Hi friends, welcome to my channel. కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన మరిన్ని హామీలను ఈ ఏడాది అమలు చేయనున్నట్లు తెలుస్తోంది. తాజాగా సూపర్ 6లోని మరో కీలక హామీను అమలు చేయబోతున్నట్లు మంత్రి అయితే వెల్లడించారండి. ముఖ్యంగా తల్లికి వందనం స్కీమ్, దీని కింద రూ.15,000 అయితే తల్లుల ఖాతాలో వేయాలి అనేసి ప్రభుత్వం అయితే తాజాగా ఒక నిర్ణయం అయితే తీసుకుంది. మరి అది ఎప్పుడు వేయబోతున్నారు, అలాగే ఇంట్లో అందరి పిల్లలకి వేస్తున్నారా లేదా అనేది మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకైతే అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేయడంలో తూచా తప్పకుండా అయితే పాటిస్తుందండి. ముఖ్యంగా 2024 ఎన్నికలకు ముందు కూటమి ప్రభుత్వం అయితే ప్రకటించిన సూపర్ 6 హామీలను దశల వారీగా అమలు చేయడం ప్రారంభించింది. తాజాగా ఆ పథకాల్లో కీలకమైన పథకం తల్లికి వందనం అనే పథకాన్ని మే నెల నుండి ప్రారంభించాలి అనేసి ప్రభుత్వం సిద్ధంగా ఉంది అనేసి మంత్రి వీరాంజనేయ స్వామి వెల్లడించారండి. ఈ పథకంలో ప్రతి ఇంట్లో ఉన్న విద్యార్థుల సంఖ్యకు సంబంధం లేకుండా, అంటే ఎంతమంది ఉంటే అంతమందికి, ఒక పిల్లవాడున్నా ఇద్దరున్నా ఆ తల్లుల బ్యాంక్ ఖాతాలో ఏటా రూ.15,000 నేరుగా జమ చేయబడుతుంది అనేసి మంత్రి గారు అయితే చెప్పారు. ఇది విద్యార్థుల చదువుల కోసం తల్లుల ఆర్థికంగా కొంత ఉపశమనం కల్పించడమే లక్ష్యంగా చేసిన పథకం అండి ఇది. ఇక గత ప్రభుత్వంలో అమ్మ ఒడి పథకం కింద ఒక్కో ఇంట్లో ఒక్క విద్యార్థికి మాత్రమే ఇచ్చేవాళ్ళు. అది కూడా 15,000 అని ఇచ్చేసి దాంట్లో నుంచి 2,000 కట్ చేసి ఇచ్చేవాళ్ళు, అంటే 13,000 ఇచ్చేవాళ్ళు. అయితే తల్లికి వందనం పథకం ద్వారా ఇది మరింత విస్తృతం అవడంతో అందించే మొత్తాన్ని కూడా 15,000కు పెంచి కూటమి ప్రభుత్వం అయితే తన హామీని అయితే నిలబెట్టుకుంటున్నారు. నెల్లూరు జిల్లా కందుకూరులో జరిగిన కార్యక్రమంలో మంత్రి వీరాంజనేయ స్వామి మాట్లాడుతూ, రాష్ట్రం భారీ అప్పుల్లో ఉన్నప్పటికీ ప్రజల సంక్షేమం కోసం ప్రభుత్వం బాధ్యతగా పనిచేస్తోందని అయితే అన్నారు. మేం అధికారంలోకి వచ్చినప్పటి నుండి సూపర్ 6 పథకాల అమల్లో వడివడిగా అడుగులు వేస్తున్నాం. రాష్ట్రం నష్టాల్లో ఉన్న ప్రజల అవసరాల ముందుగానే చూస్తున్నాం అని మంత్రి పేర్కొన్నారు. ఇక ఈ పథకం కింద డబ్బులు తల్లుల బ్యాంక్ ఖాతాలో పడాలంటే వీటికి సంబంధించి ఏమేమి ఉండాలి అనేసి మనం అయితే చూద్దామండి. ఈ పథకం కింద విద్యార్థుల తల్లుల బ్యాంక్ ఖాతాలను ఆధార్తో అనుసంధానం చేసి ఉండాలండి. అలాగే విద్యార్థులు ప్రభుత్వం గుర్తించిన పాఠశాలలో చదువుతున్నట్లుగా ధృవీకరణ ఉంటేనే ఈ సౌకర్యం అందుబాటులోకి వస్తుంది. అంటే వాళ్ళు అక్కడ చదువుతున్నట్లు స్టడీ సర్టిఫికేట్ అయితే ఉండాలి. ఆన్లైన్ ప్రాతిపదికన పథకం డేటా సేకరణ అయితే జరుగుతుందని అధికారులు అయితే తెలిపారు. పథకం ప్రారంభించడానికి అవసరమైన ప్రక్రియలన్నీ వేగంగా పూర్తి చేయాలని సంబంధిత శాఖలకు మంత్రి గారు ఆదేశించారండి.
కాబట్టి ఈ తల్లికి వందనం స్కీమ్ అనేది మనకి మే నెల నుంచి ఉండబోతుందని మంత్రి అయితే చెప్పారండి. నెల్లూరులో జరిగిన మీటింగ్లో అయితే చెప్పారు మంత్రి గారు. దీనికి సంబంధించి తల్లులు అంటే వాళ్ళకి బ్యాంక్ ఖాతాల్లో కంపల్సరీ ఆధార్తో అనుసంధానమై ఉండాలి. ఇవన్నీ జాగ్రత్తగా చూసి పెట్టుకోండి. ఇప్పుడే మనకి మే నెల నుంచి దీనికి అప్లై చేసుకునే అవకాశం అయితే ఇస్తారు. కాబట్టి మే నెల నుంచి తల్లికి వందనం అప్లై అయ్యే అవకాశం ఉంది. మనకి జూన్ జూలైలో ఈ అమౌంట్ పడే అవకాశం అయితే ఉంది అనేసి. ఇక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ వేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.